హైదరాబాద్ లో ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ మీడియేషన్ సెంటర్ ఏర్పాటైంది. సత్వర న్యాయానికి, పెండింగ్ కేసుల పరిష్కారానికి, కేసుల సంఖ్య తగ్గింపుకు ఆర్బిట్రేషన్ సెంటర్ ఉపయోగపడుతుంది.
హైదరాబాద్ నానక్రామ్గూడలో ఏర్పాటైన ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ మీడియేషన్ సెంటర్లో న్యాయ కోవిదులు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఆన్లైన్ పద్ధతిలో మీడియేషన్ శిక్షణ కొనసాగిస్తే త్వరితగతిన ప్రయోజనాలుంటాయన్నారు justice Hima Kohli. I T, pharma, biotechnology వంటి రంగాల్లో అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్లో ఆర్బిట్రేషన్ సెంటర్ ద్వారా మరింత మేలు జరుగుతుందన్నారు high court retired judge justice Naveen Rao.
Mediation వలన ఎట్లాంటి బెనిఫిట్ జరుగుతుంది ఆ లిటిగెంట్స్కి అనేది చాలా వివరంగా మాట్లాడుకున్నాము. ప్రజలకు అందరికీ చెప్పాలి మీడియేషన్ అనేది ఎందుకు, దాంతో ఎట్లా వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి అనేది అవేర్నెస్ క్రియేట్ చేయాలనేది కామన్గా అందరూ చెప్పారు. కొన్ని ఇష్యూస్లో డిస్కషన్ జరిగింది. మీడియేటర్ అనేది ఒక స్పెషలైజ్డ్ సబ్జెక్ట్ లాంటిది కాబట్టి మీడియేటర్స్ని ట్రైనింగ్ చేయాలి. ఈ ట్రైనింగ్ లాయర్స్కే కాకుండా వేరే ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి కూడా ఎక్స్టెండ్ చేస్తే, ఈవెన్ స్టూడెంట్స్ స్టడీయింగ్ వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇస్తే, మీడియేషన్ గురించి అవగాహన క్రియేట్ చేస్తే బాగుంటుంది.
మీడియేషన్ సెంటర్ ద్వారా సరైన శిక్షణ ఇవ్వడం వల్ల సమస్యలకు సత్వర పరిష్కారం చూపించే వీలుంటుందన్నారు నవీన్ రావు.